Hi friends, India Pakistan war start అయిపోయింది. operation sindoor వల్ల పాకిస్తాన్ వాళ్ళకి గట్టిగా కాలింది. వాళ్ళు వార్కి స్టార్ట్ అయిపోతున్నారు. మన వాళ్ళు కూడా వార్కి సిద్ధంగా ఉన్నారు. ఈ వార్లో ఇండియా పాకిస్తాన్ని ఆక్యుపై చేసుకుంటే ఇండియాకి జరిగే లాభాలేంటి, నష్టాలేంటి, వరల్డ్ రియాక్షన్స్ ఏంటి, భారతదేశంలో అంతర్గతంగా జరిగే పరిణామాలేంటి, దీర్ఘకాలికంగా ఉండే సమస్యలు ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా మీరు మా ఛానల్కి వస్తే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇండియా పాకిస్తాన్ వార్లో భారత్ పాకిస్తాన్ని ఆక్యుపై చేసుకోవడం చాలా సింపుల్, కానీ ఆక్యుపై చేసుకుంటేనే మనకు చాలా నష్టం. ఎందుకంటే పాకిస్తాన్కి మొత్తం 70 ట్రిలియన్ల డాలర్ల అప్పు ఉంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో 21 లక్షల కోట్లు. ఇప్పుడు మనం పాకిస్తాన్ని ఆక్యుపై చేసుకుంటే ఆ అప్పు మనమే కట్టాలి. పాకిస్తాన్ జీడిపి 337 బిలియన్ డాలర్స్, మన జీడిపి 356 ట్రిలియన్ డాలర్స్. ఇప్పుడు మనం ఆక్యుపై చేసుకుంటే పాకిస్తాన్ జీడిపి మనమే పెంచాలి. పాకిస్తాన్లో రోడ్లు వేయాలి, స్కూల్స్ కట్టాలి, హాస్పిటల్స్ కట్టాలి, డ్యామ్స్ కట్టాలి. కొన్ని లక్షల కోట్లు పెట్టి మనం పాకిస్తాన్ని డెవలప్ చేయాలి. ఇంత డెవలప్ చేసిన ఒక ఇండియన్ హిందూ పాకిస్తాన్కి పోయి సేఫ్గా తిరిగి రాలేడు. ఇప్పుడు భారత్ పాకిస్తాన్ ఆక్యుపై చేసుకుంటే మతపరమైన సమస్యలు వస్తాయి. భారతదేశంలో హిందూ మెజార్టీ ఎక్కువ, పాకిస్తాన్లో ముస్లిం మెజార్టీ ఎక్కువ. కావున మతపరమైన సమస్యలు, గొడవలు చాలా జరుగుతాయి. 1947లో పార్టీషన్ టైంలో ఏ గొడవలు అయితే జరిగాయో ఆ గొడవలు అంతకు మించి జరిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడు రాజకీయ సమస్యలు తలెత్తుతాయి. ఎందుకంటే భారతదేశం అనేది ప్రజాస్వామ్యం పైన నడుస్తుంది, కానీ పాకిస్తాన్ ఇస్లామిక్ రిపబ్లిక్ రూల్ పైన నడుస్తుంది. భారత్ పాకిస్తాన్ కలిసిపోతే ఏ రూల్ని పాటించాలనే గొడవలు జరుగుతాయి. స్టాక్ మార్కెట్ మొత్తం కుప్పకూలిపోతుంది. ఎందుకంటే మన దేశంలో యుద్ధాలు, మతపరమైన గొడవలు, అంతర్యుద్ధాలు జరుగుతాయి కాబట్టి స్టాక్ మార్కెట్ పడిపోతుంది. జీడిపి కూడా చాలా పడిపోతుంది. భద్రతా సమస్యలు తలెత్తుతాయి. పాకిస్తాన్ ఉగ్రవాద దేశం. భారత్ పాకిస్తాన్ ఆక్యుపై చేయడం ఈ ఉగ్రవాదులకు నచ్చకపోవచ్చు. కాబట్టి తరచుగా బాంబ్ బ్లాస్ట్ జరిగే ఛాన్స్ ఉంది. చాలా మంది అమాయకులు చనిపోయే ఛాన్స్ ఉంది. ఈ సమస్య మనకి ఎలా ఉంటుందంటే చెప్పులో ముళ్ళులా ఉంటుంది. నడుస్తున్న కొద్దీ గుచ్చుకుంటూనే ఉంది, కానీ ఆ ముళ్ళుని తీసేయలేం. అలా తయారవుతారు ఉగ్రవాదులు. నిజానికి ఇప్పటి వరకు ఇండియా పాకిస్తాన్ వార్ 3 టైమ్స్ జరిగింది. ఈ రెండు శత్రు దేశాలు కలిసి సంతోషంగా ఉండడం అయితే అసంభవమే. జాతీయ గుర్తింపు కోసం గొడవలు జరుగుతాయి. లైక్ నేషనల్ ఫ్లాగ్ కోసం గొడవలు జరుగుతాయి, నేషనల్ యాంథమ్ కోసం గొడవలు జరుగుతాయి, నేషనల్ లాంగ్వేజ్ కోసం గొడవలు జరుగుతాయి. ఇలా ప్రతి గుర్తింపు కోసం పాకిస్తాన్ ప్రజలు గొడవ పడుతూనే ఉంటారు. ఇండియా పాకిస్తాన్ రెండు దేశాల దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఈ యుద్ధం కనుక జరిగితే రెండు దేశాలు కూడా న్యూక్లియర్ వెపన్స్ వాడతాయి. ఆ న్యూక్లియర్ వార్లో కొన్ని కోట్ల మంది అమాయకులు చనిపోతారు. రేడియేషన్ వల్ల ప్రజెంట్ జనరేషన్, ఫ్యూచర్ జనరేషన్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. పాకిస్తాన్లో ఉండే బలోచిస్తాన్ ఇండిపెండెంట్ కంట్రీగా ఉండడానికి ఇష్టపడుతుంది. మనం పాకిస్తాన్ ఆక్యుపై చేసిన బలోచిస్తాన్ తన ఇండిపెండెన్సీ కోసం పోరాడుతూనే ఉంటుంది. ఇది మనకు మరో సమస్యలా అవుతుంది. ఐక్యరాజ్య సమితి ముందు నిలబడి మనం పాకిస్తాన్ ఎందుకు ఆక్యుపై చేసామో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇది మనకు చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. భారతదేశం పాకిస్తాన్ ఆక్యుపై చేస్తే కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఇండియన్ జనాభా 140 కోట్లు, పాకిస్తాన్ జనాభా 20 కోట్లు, రెండు కలిపితే 160 కోట్ల వరల్డ్ మోస్ట్ పాపులేటెడ్ కంట్రీ ఇండియా అవుతుంది. pakistan army కూడా ఇండియన్ ఆర్మీలో కలిసిపోతుంది కాబట్టి వరల్డ్ నంబర్ 1 మిలిటరీ ఉన్న దేశంగా ఇండియా ఉంటుంది. మన దగ్గర చాలా వెపన్స్ ఉంటాయి. చైనా, అమెరికా, రష్యాతో కూడా మనం పోరాటం చేయగలుగుతాం. వారిలో మనమే తోపవుతాం. కాశ్మీర్ సమస్య అసలు ఉండదు కాబట్టి దానికోసం ఖర్చు పెట్టే కొన్ని వేల కోట్లు మిగులుతాయి. ఆ డబ్బుల్ని దేశ అభివృద్ధి కోసం వాడొచ్చు. సో ఇలా కొన్ని లాభాలు కూడా ఉన్నాయి ఇండియా పాకిస్తాన్ ఆక్యుపై చేస్తే. కానీ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అందుకోసమే విడిగా ఉండటమే మంచిది. కానీ పాకిస్తాన్ మళ్ళీ మన జోలికి రాకుండా గట్టిగా బుద్ధి చెప్పాలి. operation sindoor లాంటి ఇంకా కొన్ని ఆపరేషన్ చేసి పాకిస్తాన్లో ఒక్క ఉగ్రవాది కూడా లేకుండా చేయాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.